నమస్తే, welcome to Sree Netralaya eye hospital. So ఈరోజు మనతో పాటు డాక్టర్ మాలతి కృష్ణ గారు ఉన్నారు. Hi ma'am, how are you?
Hi, fine, fine, thank you.
So ma'am, after covid ఏమైనా I issues వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
Nowadays post covid ఏంటంటే it was considered to be myopic pandemic in children. ఎందుకంటే వాళ్ళని స్కూల్లోకి పంపించుకోకుండా ఆన్లైన్ క్లాసెస్ దాంతో మయోపియా అనే రిఫ్రాక్టివ్ ఎర్రర్ ఎక్కువ ప్రివలెన్స్ అయిపోయింది.
Okay
And then in middle aged and those who have sustained covid to some extent వాళ్ళలో స్టిరాయిడ్ ఇండ్యూస్డ్ క్యాట్రాక్ట్ అని, తర్వాత గ్లకోమాస్ అని, ఇవన్నీ కూడా we have come across so many patients for the past 3 years. So these two are the main complications we see right now during the post-COVID era.
okay. Red eye disease అంటే ఏంటి మ్యామ్, ఎందువల్ల వస్తుంది?
Commonest cause of red eye is conjunctivitis. అంటే కంజంటైవా అనే లేయర్ ఉంటుంది కదా మామూలుగా ఐస్లో, అది కార్నియా అనే నల్లపాపం చుట్టూ కూడా ఉంటుంది అనమాట కంజంటైవా.
ఓకే.
అది that gets infected అనమాట. ఇన్ఫెక్ట్ అయినప్పుడు అది వైరల్ కాజ్ కావచ్చు, బ్యాక్టీరియల్ కావచ్చు. ఆ టైంలో will have a conjunctivitis. Conjunctivitis can be epidemic, అంటే ఒకే టైంలో అందరికీ రావచ్చు.
Okay.
That is the most common form of presentation in most of India. అది కంజంటివైటిస్ ఒకటి మోస్ట్ కామన్ కాజ్. తర్వాత సెకండ్ కాజ్ వచ్చేసి it is any foreign body. ఏదన్నా కంట్లో ఏదన్నా పడింది అనుకోండి, నలక కానీ ఏదన్నా కానీ, సో ఇమ్మీడియట్గా రెడ్ I అనేది వస్తుంది అనమాట.
ఓకే.
అండ్ అదర్ కాజ్ ఏంటంటే మనకి కార్నియా ఏమన్నా ఇన్ఫెక్ట్ అయిందనుకోండి, కార్నియా ఇన్ఫెక్ట్ అయ్యి ఏమన్నా inflammation, infection of the cornea, నల్లపాప ఏమన్నా అయితే కానీ మనకి రెడ్ I వస్తుంది. తర్వాత పోస్టీరియర్ అంటే మనకు కనబడకోకుండా లోపల ఐరిస్ అనేది ఉంటుంది అనమాట. ఆ ఐరిస్ ఇన్ఫెక్ట్ అయినా కానీ ఐరిడోసైక్లైటిస్ అనే దాంట్లో కూడా మనకు రెడ్ I అనేది ఉంటుంది. And the other painful red eye అని కూడా ఉంటుంది అనమాట.
okay.
పెయిన్ఫుల్ రెడ్ I ఎక్కడంటే గ్లకోమాలో వస్తుంది మనకి.
ఓకే.
ఆ గ్లకోమా అంటే కంటి లోపల మామూలుగా ఇంట్రాఆక్యులర్ ప్రెషర్ అనేది 17 to 21 mmHg ఉండాలి. అది ఇంక్రీజ్ అయిపోయింది అనుకోండి సడన్గా, సో దాన్ని ఎట్లా ప్రజెంట్ చేస్తుంది అంటే red eye, redness of the eye, తర్వాత పెయిన్తోని ప్రజెంటేషన్కి వస్తారనమాట. ఇవి కామన్గా మనం ఓపీడీలో చూస్తూ ఉంటాం అనమాట, irrespective of the age groups, right?